నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్.
చా
కొంతమందికి అయితే చాలా దీర్ఘకాలికంగా అంటే ఎన్నో రోజులు మంచి మంచాన పడి ఉంటూ ఉంటారు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా వాళ్ళకి రిజల్ట్ ఉండదు. బోల్డ్ అండ్ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. విపరీతమైన హెడేక్ ఉంటుంది చాలా మందికి, సివియర్గా చాలా.
చాలా చాలా
అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి హ్యాపీగా ఒక మంచి పొజిషన్లో లైఫ్లో ఉండాలి అంటే ఏం చేయమంటారు
అమ్మ? లక్కీ స్టోన్ అంటే దేవుడు మనకిచ్చిన వరం.
వారు?
అంటే భూమిలో నుంచి వచ్చే నీళ్లు, పంట మన ప్రాణాలు కాపాడుతుంటే భూమి లోపల నుంచి వాటర్ వచ్చేది బోరేసి.
అవును అవును
సో భూమి లోపల నుంచే పంట. అలాగే అంత పవిత్రమైంది రత్నం. నీళ్ళకి, అన్నంకి, ఈ రత్నానికి జాతి తేడాలు ఏముండవు.
ఏమీ లేదు.
హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏమీ లేవు.
అవును అవును.
ఈ శక్తి ఎలా ఉంటుందంటే ఈ మెయిన్గా నైన్ లక్కీ స్టోన్స్ అమ్మ. సూర్యకిరణాల వల్ల ఒక్కొక్క కలర్, ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క కలర్. సో మీరు చెప్పిన హెల్త్ ప్రాబ్లమ్స్కి మెయిన్గా అమెథిస్ట్ అని ఒక స్టోన్, దీనికి తెలుగులో వేరే పేరు లేదు. అమెథిస్ట్ అనే stone it's very very powerful. నేను కర్నూలులో డాక్టర్గా పనిచేసేటప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో ఒక హస్బెండ్, ఆయన ముస్లిము, వాళ్ళ wife Mehbooba B, forty nine years ఆమెకి, ఎడం చెయ్యి కూడికాలు పక్షవాతము, వన్ ఇయర్గా బెడ్లోనే ఉంది. భర్తకి భార్య అంటే విపరీతమైన ప్రేమ. చాలా దగ్గరలు చూపించాడు. ఒక ట్వంటీ పర్సెంట్ ఎనర్జీ వచ్చింది కానీ లేచి నుంచో నడిచేంత ఎనర్జీ రాలేదు. సో ఆమె పేరులో హెల్త్ ప్రాబ్లం నంబర్స్ ఉన్నాయి. ఆ మహబూబాబీలోనే హెల్త్ ప్రాబ్లం నంబర్స్ ఉన్నాయి. సో నేను ఆమె పేరు కరెక్ట్ చేశాను, ఇంటికి పెట్టుకోమని చెప్పాను. ఎప్పుడైతే మనం పేరు కరెక్ట్ చేసి ఇంటికి పెట్టుకుంటామో పంచభూతాలు చూస్తాయి, నంబర్ బాగుంటే దీవిస్తాయి, మనకు అండగా వస్తాయి, మనం గెలిపిస్తాయి. సో నెక్స్ట్ ఆమెకి మూన్ స్టోన్, అమెథిస్ట్, గోమేది కాంబినేషన్ వేసుకోమన్నాను. Three stones.
okay Okay
బ్రహ్మ మూడు తలలకి మూడు స్టోన్స్ విరుగుడు. సో అక్కడ మెయిన్ స్టోన్ అమెథిస్ట్ ఆమెకి.
ఓకే.
ఈ అమెథిస్ట్ ఏం చేస్తుందంటే ఆరోగ్యాన్ని ఒంట్లో పోస్తూ ఉంటుంది. చేతిలో వేసుకోవద్దండి, ఆల్రెడీ పక్షవాతం వచ్చిన చేతికి ఎనర్జీ ఉండదు, ఎనర్జీ జనరేట్ చేయలేదు. మెడలో వేసుకోండి. ఈ ఎనర్జీ సూర్యకిరణాలు పడినప్పటి నుంచి బాడీ అంతా పాకి నరాల్లోకి ఎనర్జీ, మనం బాగా అయితే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. సో ఈ స్టోన్ వేసుకున్న ఫార్టీ ఫైవ్ డేస్కి she started walking.
ఓ
అంటే లోకల్ ట్రీట్మెంట్ అవి ఇవి ఆయుర్వేదిక్ జరుగుతూనే ఉన్నాయి, బట్ ఆల్మోస్ట్ వన్ ఇయర్గా బెడ్లో ఉంది. మనం కోర్స్ ఇచ్చి లక్కీ స్టోన్స్ ఇచ్చిన తర్వాత she was able to walk and last twenty ఇయర్స్గా she is very fine. నేను ఎప్పుడు కర్నూలు వెళ్ళినా వచ్చి కలుస్తారు నన్ను. Now she in nearing seventy, she very healthy.
okay Okay.
ఇంకొకరు జ్యోతి గారు అని, ఆమె నర్సు.
పెద్ద హాస్పిటల్లో నర్సు, మంచి శాలరీ, మంచి మొగుడు, మంచి పిల్లలు. ఆమెకి దురదృష్టము గత ఐదారేళ్ళుగా విపరీతమైన హెడేక్, అంటే ఆన్ అండ్ ఆఫ్, కంటిన్యూ నెలంతా హెడేక్ ఉండదు. ఏదైనా ఎక్కువ ఆలోచించేసింది అనుకోండి, లేదా చాక్లెట్స్ స్వీట్స్ ఎక్కువ తింటే ఒక సైడ్ రోకలతో కొడుతున్నట్టు నొప్పి, బాధ, ఏడుపు, టాబ్లెట్స్, ఆ నొప్పి అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది.
అవును సార్, పెయిన్ అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. అవును ఖచ్చితంగా.
మనం చాలా లైట్గా కంటే
అవును, హెల్త్ ఇష్యూస్ అంటే పెద్ద పట్టించుకోం కానీ చాలా పెయిన్ ఉంటుంది.
చాలా, నేను చాలామంది దగ్గర చూస్తున్నా ఈ మధ్య మైగ్రేన్ వచ్చినప్పుడు ఎంత అల్లాడుతున్నారు, ఎందుకంటే డాక్టర్ కాబట్టి నేను చాలామంది చూశాను.
అవును సార్, మీకు ఇంకా తెలుస్తుంది. అవును.
ఇప్పుడు ఇంకా ఫీల్ అవుతున్నా, ఇంకా ఇంకా సెన్సిటివ్ ఎక్కువైంది నాది, అరే బాధపడుతున్నాడే ఎట్లా ఎట్లా అని. సో ఈమె నన్ను she came and met me from Dubai, Dubai నుంచి వచ్చి నన్ను కలిశారు. సో ఆమెకి నేను ఈ అమెథిస్ట్ మూన్ స్టోన్ కాంబినేషన్ ఇచ్చాను. సో ఆమె ఫస్ట్ ఏం చేసిందంటే, మన దగ్గర అప్పుడు స్టోన్స్ అవైలబుల్ లేవు, దుబాయ్లో చాలా కాస్ట్ పెట్టి తీసుకుంది. తీసుకున్న వెంటనే ఆమెకి within three weeks four weeks headache వెళ్ళిపోయింది. తర్వాత నన్ను నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను, మన దగ్గర వన్ నాట్ ఎయిట్ డేస్ పూజలో పెట్టిన స్టోన్స్ ఉంటాయమ్మా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకోండి అని. So after two years three years she met me, bigger size తీసుకుంది. అంటే దుబాయ్లో కాస్ట్ ఎక్కువ, మన దగ్గర కన్నా పదింతలు ఎక్కువ ఉంటాయి. సో అక్కడ కొనే బదులు మనం పది స్టోన్స్ కొనుక్కోవచ్చు ఇక్కడ.
అవును.
సో ఒక సెట్ తీసి పెట్టుకోమ్మా ఎక్స్ట్రా తీసి పెట్టుకుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయ్యింది. ఏమంటుంది, సముద్రంలోకి వెళ్ళిపోయింది సార్ నా తలనొప్పి, ఇలా తీసి ఇలా వెళ్ళి తెలుస్తుందంట, వెళ్ళిపోయింది కూడా తెలుస్తుందంట. అండ్ కర్నూలులో డోన్లో కందుకూరి ఎలక్ట్రికల్స్ అని ఒక షాప్ ఉంది. వాళ్ళ అబ్బాయి తేజ, ఆ అబ్బాయి ఇంటర్ అయినాక డిగ్రీ చేరి డిస్కంటిన్యూ చేసేసాడు తలనొప్పి తట్టుకోలేక. నేను చదవలేను నాన్న, షాప్లో ఉంటావంటే నేను ఉండలేను. మన కరెక్ట్ ఇచ్చినాక డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాడు. వాళ్ళ ఫాదర్ ఒక షాప్ పెట్టించాడు, ఎలక్ట్రికల్ షాప్. అబ్బాయి పేరు Teja, is running very very nicely. ఈ స్టోన్స్ మన బాడీలో ఉన్న నెగిటివ్ తీసేస్తాయి నాన్న, హెల్త్ని పోస్తాయి. హెల్త్ ఇంజెక్షన్ లాగా బాడీలోకి energy boosters and will be more confident, more healthy.
energy.
మనకు అమ్మాయి వచ్చింది, ఇరవై ఆరు ఏళ్ళ అమ్మాయి, చూస్తే అమ్మాయి పేరు హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇరవై ఆరు ఏళ్ళు, నా వయసు సగం. నేను ధైర్యం చేసి, అమ్మ నీకు బాడీ పెయిన్స్ ఉన్నాయా, విపరీతమైన నడుము నొప్పి, నాకు అసలు మెట్లు ఎక్కితే నడు మోకాలు నొప్పులు వస్తున్నాయి, ఇరవై ఆరు ఏళ్ళు, ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు. నేను చెప్తే మా అమ్మ నమ్మట్లే, మా నాయన నవ్వుతున్నాడు, మోకాలు నొప్పులు అంటే నేను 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 అనుభవిస్తున్నాను అన్న.
మీకు పేరు చూస్తే
పేరు చూస్తే తెలిసిపోతుందమ్మా. అంటే డేట్ ఆఫ్ బర్త్ పేరు చూస్తే ఇప్పుడు అదర్ క్లయింట్స్ వచ్చి కూర్చొని నాకు ఈ సమస్య, నాకు ఈ పెళ్లి కావట్లేదు, నాకు డబ్బులు లేవు చెప్పక్కర్లేదు, పేరు చూస్తే అన్నీ చెప్పి.
చెప్పక్కర్లేదు.
ఈ గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఇది మన ఆఫీస్ థర్టీ ఎయిత్ ఇయర్, ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా నేను ఉన్న ఆఫీస్లో సమస్యలు చెప్పక్కర్లేదు, సమస్యలు నేనే చెప్తాను, పరిష్కారం నేనే ఇస్తాను.
ఓ
Amethyst is a wonderful stone for health. ఎందుకంటే ఇప్పుడు ఐదేళ్ళ పిల్లలకి షుగర్ వస్తూ ఉంది, పదేళ్ళ వాళ్ళకి గుండె జబ్బులు వస్తున్నాయి, వయసుతో సంబంధం లేదు.
అసలు వయసుతో సంబంధమే లేదు.
సో ప్రజెంట్ చెప్పాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్.
మహాభాగ్యం.
అండ్ నేను డాక్టర్గా ఫస్ట్ ఓటు ఆరోగ్యానికే వేస్తాను.
హెల్త్. అవును.
So amethyst is very very beautiful stone. అంటే నేను రోజుకు ఒక స్టోన్ గురించి చెప్తున్నాను.
మన క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళ బర్త్ చార్ట్ చూసి, పేరు చూసి, ఒకరికి లక్ అంటే బ్యాడ్ లక్ తక్కువ ఉంటే సింగిల్ స్టోనే వస్తుందమ్మా. Luck bad luck తక్కువ ఉంటే, bad luck fifty to sixty ఉంటే టూ స్టోన్స్ వస్తాయి.
okay Okay okay
Two stones combination అంటే మనం నైట్లో ఏమో లైట్ వేసుకుంటాం, పగులు లైట్ వేసుకోము. ఈ రెండు స్టోన్స్ ఉన్న పని చేస్తే ఒక స్టోనే పని చేస్తే ఒకటి కామ్గా ఉంటుంది, ఒకటి వర్క్ ఒకటి రిలాక్స్. సో చాలా బ్యాడ్గా ఉంది, ఏం చేసినా కలిసి రావట్లా, బంగారు బట్ట మట్టి అయిపోతున్న వాళ్ళకి త్రీ స్టోన్స్ సజెస్ట్ చేస్తాం.
ఓకే, ఎంత అవసరమో అంతే ఇస్తారు.
స్టోన్స్ కూడా వెండిలోనే వేసుకోవాలి. మనకు ఇబ్బంది ఉంది నల్లదారంలో చాలు, నల్లదారం దిష్టికి, ఈ వెండిలో ఉన్న స్టోన్స్ అదృష్టానికి. మనం లక్షలు ఖర్చు పెట్టి బంగారులో వేసుకోవాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోతాయమ్మా.
లేదు. ఏ ప్రాబ్లం ఉన్నా పరిష్కారం ఉంటుంది కదా సార్,
హండ్రెడ్ పర్సెంట్ numerology అనేది ఒక సముద్రం తల్లి.
సముద్రం లాంటిది.
అంటే ఎలా అంటే numerology ఇప్పుడు అస్ట్రాలజీని తక్కువ చేయడం కాదు, మొదటి అక్షరం చెప్తారు. కానా బానా మానా. శివశంకర్ వరప్రసాద్ చిరంజీవిని పెట్టుకున్నాక దాసనారాయణ ఏం చెప్పారంటే, భక్తవచల నాయుడు లైట్లు మోస్తా ఉన్నాడు, మోహన్ బాబు అని పెట్టాక స్టార్ అయ్యాడు, థర్టీ సెవెన్ నెంబర్ పెట్టాయని చెప్పారు నాకు ఆయన దాసనారాయణ గారు.
ఎంతో మంది పేరు చేంజ్ చేసుకుని మిరాకిల్స్ చూసారు.
నేను numerology బుక్స్ చదువుతాను ఎప్పుడు, ఆ ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ బ్యాకే నేను చదివేవాడిని, నేను నమ్ముతాను, నాకు మీరంటే చాలా ఇష్టము, నన్ను కలవండి.
ఆ టైంలోనే.
ఆయన చనిపోక వన్ టూ ఇయర్స్ ముందు. సో మనకున్న టైంలో ఎప్పుడో ఒకసారి పెద్దలు కాబట్టి పోయి విష్ చేయడము, పైసలు కూర్చోవడం, ఆయన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవడము.
అవును.
So numerology is a very very big ocean.
అవును,
అంత పెద్ద సముద్రం కాబట్టే వైద్య వృత్తిని వదిలి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగిందమ్మా.
ఇందులోకి వచ్చారు మీరు. అవును, మీరే బెస్ట్ ఎగ్జాంపుల్ అందరికి.
ఎందుకంటే వైద్య నేనే బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును.
ఒకప్పుడు నేను మెడిసిన్ ఫస్ట్ ఇయర్ సెకండ్ నవ్వేవాడిని, లెటర్ మారిస్తే మా నాన్న చెప్తుంటే నవ్వుకొని ఈయనకి పిచ్చిలే.
<laughs> లెటర్ మారిస్తే ఏమవుతుందిలే.
నేను ఆయన సక్సెస్లు చూసి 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 నేనే ఆయనకి భక్తుడినయ్యాను, అభిమాని, ఫాలోవర్.
అవును
నాకు చెప్పాలంటే అన్నీ ఆయనే, దేవుడు ఆయనే, గైడ్ ఆయనే, ఫిలాసఫర్ ఆయనే.
అవును,
ఆయన ఎప్పుడు కూడా మనీ అర్నింగ్ చెప్పేవాడు కాదమ్మా. ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ నా ఫీజు, ఈరోజు నా ఫీజు సేమ్.
సేమ్.
అండ్ ఆన్లైన్లో I'm giving nine hundred discount. అంటే అప్పుడు మూడు వేల రెండు వందలే డైరెక్ట్గా వస్తే, ఇప్పుడు మూడు వేల రెండు వందలే.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఒకే ఫీజు మెయింటైన్ చేయడం అనేది.
అప్పుడు ఆఫీస్ రెంట్ ఎనిమిది వేలు ఉంది, ఇప్పుడు ఆఫీస్ రెంట్ రెండు లక్షలు అయింది.
<laughs>
But we have not raise the fees అమ్మా, ఎందుకంటే కామన్ మ్యాన్ని రీచ్ అవ్వాలి.
ఎస్.
ఆన్లైన్లో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాము, ఎందుకంటే అందరూ తీసుకోవాలి, అందరూ బాగుండాలి. సో ఈ స్టోన్స్ కూడా ప్రతి ఒక్కరు వాడి ఈ స్టోన్స్ పవర్తో హెల్తీగా వెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, నమస్తే.